Shri Kanakadurga జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. కాంటాక్ట్ 9000644067.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. 2024 జూన్ తర్వాత నుంచి kumbha rasi వారి యొక్క జీవితంలోకి భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఓ వ్యక్తి వల్ల అనుకోని ప్రమాదాలు, అనుకోని పరిణామాలు మీ జీవితాన్ని మార్చేయబోతున్నాయి. అయితే ఆ యొక్క వ్యక్తి ఇక మీ జీవితంలోకి ఎలా ఎంటర్ అవుతారు, వచ్చినప్పటి నుంచి కలిగే మార్పులేంటి, ఇక శుభ ఫలితాలా అశుభ ఫలితాలా, ఇక మీరు చేయవలసిన దేవతారాధనలేంటి, మీరు పాటించవలసిన నియమాలేంటి అనేవి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా kumbha rasi వారి ఇక రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. చాలామంది kumbha rasi వారు కఠినాత్ములుగా భావిస్తూ ఉంటారు. అయితే వీరు చాలా మృదువైన వ్యక్తులు. ఎందుకంటే చాలామంది ఇక kumbha rasi వారిని చూసి భయపడుతూ ఉంటారు. నిజానికి kumbha rasi వారు ఇక ఎంతో సౌమ్యంగా చెప్పిన మాటను చెప్పినట్టుగా వింటూ ఉంటారు. కేవలం వాళ్లకు కోపం వచ్చినప్పుడు మాత్రమే తమలో ఉన్నటువంటి ఆగ్రహాన్ని, ఈగోను, అలాగే అహాన్ని బయటకు తీస్తూ ఉంటారు. అయితే kumbha rasi వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకరి కింద పనిచేయడానికి అస్సలు ఇష్టపడరు. తమ కాళ్ల మీద తాము ఇక నిలబడేందుకు చాలా వరకు కృషి చేస్తూ ఉంటారు. అయితే kumbha rasi వారి యొక్క జీవితంలో మరో 2 రోజుల్లో ఓ వ్యక్తి ఇక తమ జీవితాన్ని మార్చేయబోతున్నాడు అని చెప్పవచ్చు. అంతేకాదు, మీ యొక్క జీవితాన్ని కూడా నాశనం చేసే వ్యక్తి కూడా అతనే కావడం విశేషం. అయితే ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎలా రాబోతున్నాడు, ఇక నీ చేపట్టవలసిన నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీకు నమ్మిన వారే, ఇక నా అనుకున్న వారే మిమ్మల్ని మోసం చేసి వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కాబట్టి నమ్మిన వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది మాత్రం kumbha rasi వారు గుర్తించాలి. లేకపోతే మీరు ఇక నా అనుకున్న వాళ్ళ నుంచే మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, లేదు అంటే మీ యొక్క అంతర్గత విషయాలు కానీ వాళ్ళతో చర్చించడం, రోజు వాళ్ళతో ఇక డిస్కషన్ చేయడం వల్ల వాళ్ళు అదే అదునుగా చేసుకొని మీ మీద కావాలని లేనిపోని ఇక వాళ్ళు ఇక చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ kumbha rasi వారు ఈ యొక్క విషయాల్లో ఆచితూచి వివరించడమే కాదు, ఇక ఎక్కడా కూడా ఎవరిని పడితే వాళ్ళని నిందించడం కానీ లేదా శత్రుత్వం పెట్టుకోవడం వల్ల మీకు తీరని నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. మిత్రులే శత్రువులుగా మారితే ఇక మీ యొక్క పరిస్థితి మరింత దారుణంగా మారే అవకాశం ఉంది.
కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మీ స్నేహితులను శత్రువులుగా మార్చే ప్రయత్నాన్ని అయితే అస్సలు చేయొద్దు. చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకొని మీరు వాళ్ళతో గొడవలకు దిగితే మీరు రేపటి రోజు మీ యొక్క అంతర్గత విషయాలు, మీ యొక్క పర్సనల్ విషయాలు వాళ్లకు తెలిసి అందరూ కూడా షాక్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు మీ యొక్క ఉద్యోగ సహోద్యోగి అయినా సరే, లేదు అంటే ఏదైనా స్త్రీ సంబంధించిన విషయాల్లో మీరు ఇరుక్కునే అవకాశం ఉంది. లేనిపోని చికాకులు, మీ ఇంట్లో లేనిపోని గొడవలు వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఇక ఆ యొక్క స్త్రీ పరిశీలన అలాగే స్త్రీకి సంబంధించిన ఎలాంటి విషయాల్లో కూడా జోక్యం చేసుకోకుండా మీరు ఆచితూచి వివరించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయని చెప్పవచ్చు. మీకు ఇక గురుగ్రహ ప్రభావం వల్ల ఇక విజయం సాధించే అవకాశం ఉంది. మీరు చేపట్టేటువంటి ఏ విషయంలో అయినా సరే, వ్యాపారంలో అయినా సరే మంచి విజయంతో పాటు ఇక తమదైన శైలిలో ఆకట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే మీకు 2 రోజుల తర్వాత నుంచి కొన్ని రోజులకి తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇంకా కిడ్నీలో రాళ్ళు లేదా హృదయానికి సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు అనేవి మీకు రాబోతున్నాయి. అయితే చిన్న చిన్న వాటినే కదా అని మీరు నెగ్లెక్ట్ చేసినట్లయితే మీ ప్రాణాల మీదకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కుంభరాశి వారికి ఉంది. అంతేకాదు ఇక మీరు నల్ల నువ్వులు ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం చేసినట్లయితే ఇక ఆ యొక్క ప్రయోజనం అనేది మీ పిల్లలపై ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే సంతానం కోసం వెయిట్ చేస్తున్నారో వారికి శుభ ఫలితాలు ఇక అలాగే శుభ ఇక రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. అంతేకాదు కొన్ని రోజుల్లోనే మీరు ఇక ఎప్పుడు ఊహించినటువంటి మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీకు ఆస్తిపరమైనటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు గొడవలు ఉన్నట్లయితే అవి వెంటనే త్వరలోనే తీరిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఇక వారి యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో వారి యొక్క ఇక ఆలోచన విధానాలు, వాళ్ళకు కలగబోయేటువంటి నష్టాలేంటి, దాని నుంచి బయటపడాల్సిన చేయవలసిన పరిహారాలేంటో చూశాం కదా. ప్రస్తుతం దేవతారాధన విషయానికి వస్తే మీరు ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం మంచిదని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క ఆరాధన చేయడంతో పాటు మీకు దగ్గరలోని లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ కుంకుమార్చన కానీ లేదు అంటే దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి దక్కుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో భారీ ప్రమాదం కూడా పొంచి ఉంది. అది వాహన ప్రమాదం కావచ్చు, లేదు అంటే మానసిక ప్రమాదం కావచ్చు. మీరు నా అనుకున్న వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడంతో మీరు తట్టుకోలేక ఇబ్బంది పడే అవకాశం ఉంది.
కాబట్టి ఎవరిపై ఎక్కువ హోప్స్ పెట్టుకోకుండా ఆచితూచి వ్యవహరించండి. మీరు ఇక లవ్లో ఉన్నట్లయితే ఇక ప్రేమించిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మిమ్మల్ని కాదని వేరే వ్యక్తితో కానీ ఇక బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉండడంతో ఇక ఆ వ్యక్తి మీ జీవితాన్ని వదిలేసే అవకాశం ఉంది. ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ ఆచితూచి వ్యవహరించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కించుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే తమ తమ ఇక ఆలోచనలతో ఇక అలాగే వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని పొందడంలో ముందు వరుసలో ఉంటారు. అయితే మీరు ఇక సాధించేటువంటి ఏ విజయంలో అయినా సరే, వ్యాపారంలో అయినా సరే, మంచి ఇక వృత్తి ఉద్యోగంలో అయినా సరే అత్యద్భుతమైనటువంటి ఫలితాల్ని అందబోతున్నారనే చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారు నమ్మిన వారి విషయంలో కానీ నా అనుకున్న వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. వాళ్ళే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచి ఇక నమ్మకద్రోహం చేసే అవకాశం ఉంది. సాధారణంగా మీ యొక్క వ్యాపార వ్యవహారాలు, సీక్రెట్ విషయాలను కేవలం మీ కుటుంబ సభ్యులతో అలాగే చూసుకున్నట్లయితే మీ యొక్క తల్లిదండ్రులతో మాత్రమే షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు కాదు అని వేరే వాళ్లకు షేర్ చేసుకున్నట్లయితే మీకు లేనిపోని చికాకులు ఇక అనుకోని పరిణామాలు మీ జీవితంలో భారీగా జరగబోతున్నాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రమాదం నుంచి బయటపడాలని చెప్పవచ్చు. మీకు వాహన గండం ఉండడంతో ఇక ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఆచితూచి వ్యవహరించడం, అలాగే ఇక నమ్మిన వ్యక్తులు ఇక చేతిలో డ్రైవింగ్ పెట్టడం లాంటివి చేయొద్దు. చాలా ఇక సీనియర్ డ్రైవర్, అలాగే మీరు ఖచ్చితంగా ఇక దూరం వెళ్తున్నారు అంటే ఇక బైక్లో కానీ మీ యొక్క వెహికల్లో కాకుండా ఇక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళడం మంచిదని చెప్పవచ్చు. దూర ప్రయాణాలను కొన్ని రోజులు వాయిదా వేసుకుంటే మంచి ఫలితాలు అనేవి మీకు దక్కబోతున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో ఓ వ్యక్తి కారణంగా తీవ్రమైనటువంటి ఇక పరిణామాలు ఎదుర్కోబోతున్నారు. అయితే చేయవలసిన దేవతారాధనలు ఏంటి, చేయవలసిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు.